సంగీత దిగ్గజం ఇళయరాజా సంగీతాన్ని ఇష్టపడని వారంటూ ఉండరు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 తరాలుగా ఆయన స్థానం అలాగే ఉంది. అతన్ని బీట్ చేసిన వారు లేరు. ఇళయరాజా మ్యూజిక్లో ఒక పాట వచ్చింది అంటే శాశ్వతంగా గుండెల్లో నిలిచిపోయినట్లే. పాత తరం నుండి నేటి డిజిటల్ జనరేషన్ వరకు ఆయన ఫ్యాన్ బేస్ అలాగే ఉంది. ఇక ఇప్పటి వరకు 1500కు పైగా సినిమాలకు సంగీతం అందించిన ఆయన 7000కు పైగా పాటల్ని కంపోజ్ చేశారు. ఇళయరాజా బయట మాట్లాడటం తక్కువ, ఎక్కువగా మీడియా ముందుకు కూడా రారు. కానీ తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. తాను మ్యూజిక్ కంపోజ్ చేసిన పలు పాటల ద్వారా వెస్ట్రన్ క్లాసికల్ సంగీతాన్ని పరిచయం చేసినట్లు చెప్పుకొచ్చారు. మొజార్ట్, బాక్, బీథోవెన్ వంటి దిగ్గజ సంగీత దర్శకులను భారతీయులకు పరిచయం చేసింది కూడా తానే అన్నారు. తన సంగీతం వినడం ఓ కళని, తన సంగీతానికి మాత్రమే కాదు తన ప్రతిభకు తాను గర్వపడతానని, తాను సాధించిన ఘనతను మరెవరూ సాధించలేదని చెప్పారు. తనకు పొగరు కూడా ఉందని, ఎందుకంటే టాలెంట్ ఉన్నవారికే పొగరుంటుందని కామెంట్ చేశారు. తన సంగీతం విని ఓ చిన్నారి తిరిగి శ్వాస తీసుకుందని, ఒకసారి ఏనుగుల గుంపు తన పాట వినడానికి వచ్చాయని తనకు ఎదురైన వింత అనుభవాల్ని కూడా షేర్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన వ్యాఖ్యలు కొన్ని వర్గాల్లో విమర్శలకు గురవుతున్నాయి. అభిమానులు మాత్రం ఇళయరాజా మాటల్లో నమ్మకం, ఆయన సాధించిన ఘనతకు అలా మాట్లాడటం తప్పేం లేదని మద్దతుగా నిలుస్తున్నారు. ప్రజెంట్ ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.